అలాగే అంటే ఆ ఇక్కడ ఐదేళ్లలో Polavaram అభివృద్ధి అని కూడా చెప్పడం జరిగింది. అంటే Polavaram త్వరితగతిన అని ఎక్కడ యూజ్ చేయకుండా, అంటే ఆయన అధికారంలో ఉన్న ఐదేళ్లలో Polavaram అభివృద్ధి చేస్తామని, అదే పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది.
Polavaram నేను మొత్తం మూడు సార్లు వెళ్ళాను. పట్టిసీమ నీటి విడుదలప్పుడు కూడా నేను వెళ్ళాను. ఆ నీటి తుంబర్లు ముఖం మీద పడుతున్న చాలా అద్భుతంగా అనిపిస్తుంది. నేను ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో నీటి కష్టాలు నాకు తెలిసిన వాడిని కనుక అక్కడ చూసుకుంటే మనకు ఆ నీరు వస్తుంటే ఎవరికైనా రైతులు ఎవరైనా రైతులే, పంట వ్యవసాయం ఎవరిదైనా వ్యవసాయదారులే కదా. అందుకని అక్కడ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది కన్నా ముందే డెబ్బై ఐదు తొంభై శాతం అని చెప్పుకున్న అరవై అరవై శాతం పైన పూర్తయింది. అసలు బ్యారేజ్ అసలు డ్యామ్ పూర్తి కాదు. అంటే సిమెంట్ ఏదైతే ఉంటుందో ఆ కట్ట పూర్తి కాకుండా ఇటుపక్క అటుపక్క అని అయిపోయింది. అసలు Polavaram నికి రాజశేఖర రెడ్డి గారే కాలువలను దవ్వేశాడు అప్పుడే.
ఉమ్, ఉమ్,
దానివల్లనే పట్టిసీమ నీళ్లను వెంటనే కృష్ణానదిలోకి అంటే ప్రకాశం బ్యారేజ్ దాకా తీసుకొచ్చే క్రమం ఎట్లా జరిగింది అంటే ఆనాడు జలయజ్ఞం కాదు ధనయజ్ఞం అన్నా కూడా Polavaram ప్రాజెక్ట్ కట్టక ముందే కింద కాలువలు దవ్వడం ఒక రకంగా మనకు ఏదైతే ఏలూరు కాలువకు ఐదు వందల మీటర్ల దూరం నుంచి కొత్త కాలువ పోతుంది వేస్ట్ అన్న వాళ్ళు కూడా పట్టిసీమ నీళ్లను అక్కడ అందించడంలో ఈ కొత్త కాలువ పనికొచ్చింది కదా మనకు. అట్లా చూసుకుంటే మనకు ఈ Polavaram విషయంలో మాత్రం దాటవే వైఖరి కనపడుతుంది.
అవును.
ఎందుకు కనపడుతుంది అంటే ఐదేళ్లలో అంటే ఇప్పటికే ఆయన టార్గెట్ మూడు రెండు మారినాయి.
ఉమ్,
ఇప్పటికే రెండు వేల ఇరవై ఒకటి పోయింది, ఇరవై మూడు పోయింది, ఇరవై నాలుగు వచ్చేసింది కదా.
అవును. ఉమ్, ఉమ్,
ఇరవై ఒకటి కన్నా పూర్తి చేస్తామన్నారు, ఇరవై ఒకటి పోయింది, ఇరవై నాలుగు అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ ఇరవై తొమ్మిది దాకా పెట్టుకుంటారు టార్గెట్. కరెక్ట్ కాదు. నా ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడేది కూడా ఏం లేదు విషయం. ఇక్కడ ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఉండాలి.
ఉమ్,
కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాబట్టడంలో రెండు పొరపాట్లు జరిగాయి. ఒకటేమో నిధులు వచ్చిన తర్వాత కొన్ని పనులు చేయలేదు, దానికి యూటిలైజేషన్ సర్టిఫికెట్లు ఇవ్వలేదు ఇవ్వలేదని తెలుగుదేశం మీద ఆరోపణ చేయడానికి కొంత స్కోప్ ఉన్నది, కాదట్లేదు.
ఉమ్,
కానీ ఐదేళ్ల తర్వాత కూడా అదే ఆరోపణ మళ్ళీ మళ్ళీ చేయలేరు కదా.
కరెక్ట్ కదా.
ఇప్పుడు ఐదేళ్ల క్రితం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఇరవై ఒకటి వరకు చేయగలిగింది, కాపర్ డ్యామ్ కొట్టుకుపోయింది, అదొక ఆరోపణ. కానీ అవన్నీ అయిపోయినాయి కదా. కేంద్రం నుంచి సరైన సమయంలో నిధులు రాబట్టి కొత్త ఎస్టిమేట్స్ ప్రకారం, ఎందుకంటే ఇప్పుడు రెండు వేల పద్నాలుగు ఎస్టిమేట్స్ కొనసాగుతుంది, నా ఉద్దేశం రెండు వేల పంతొమ్మిది ఎస్టిమేట్స్ అన్న మనం రాబట్టాల్సిన అవసరం ఉంది కదా.
ఉమ్,
ఇది కేంద్ర ప్రభుత్వం జాతీయ ప్రాజెక్టు ప్రకటించింది.
అవును.
ప్రతి రూపాయి ఒక్క ప్రతి రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది.
ఉమ్,
చివరికి భూసేకరణ కూడా భూసేకరణలో కూడా సగం డబ్బులు వాళ్ళే పెట్టుకుంటారు, సగం డబ్బులు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాలి, మిగతా అదైతే ఏం లేదు ప్రాజెక్టుల మునిగే దాంట్లో. కనుక ఇప్పటికైనా సరే దాన్ని వేగవంతం చేస్తానని లేదు. ఎందుకు లేదంటే మరి కొంచెం ఆ ఇప్పటికే ఆ డబ్బుల వీళ్ళ కొరత ఏం లేదు, చిత్తశుద్ధి లేదంటున్నాం. దాని మీద బాగా.
ఉమ్.